విలేజెస్లో ఎక్కువగా చూస్తుంటాం, పక్క పొలం వారికి అటుపక్క పొలం వారికి ఏ మాత్రం సంబంధం ఉండదు. రోజు రోజుకు పెద్ద పెద్ద గొడవలు వస్తుంటాయి. పొలం మధ్య సమస్యలు, బాట సమస్యలు, సరిహద్దు గొడవలు, అదేవిధంగా నీళ్ళ సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉండడంతో చాలా వరకు పొలం పక్కన వాళ్ళకి అస్సలు సంబంధం ఉండనట్టు ఉంటారు. అయితే ఇక్కడ అంతకుమించి సమస్య జరిగింది. దాంతో ఆగ్రహించిన భర్త భార్యని, అదేవిధంగా అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తిని ఇద్దరిని కూడా చంపేశాడు. అసలు వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో నాగబాబు అనే ఒక రైతు ఉన్నాడు. అతని భార్య లోవమ్మ. వీళ్ళది ఒక నిరుపేద రైతు కుటుంబం. నాగబాబుకు 2 ఎకరాల పొలం అయితే ఉంది. వీళ్ళ జీవన ఆధారం వ్యవసాయం పైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. పెళ్ళి అయి చాలా సంవత్సరాలు అయినప్పటికీ వీళ్ళకి సంతానం లేదు. దాంతో కొద్దిగా నిరాశగా ఉండేవారు ఈ జంట. సాఫీగా సాగుతున్న వీళ్ళ జంటలో పిల్లలు పుట్టకపోవడమే పెద్ద సమస్యగా మారి భర్త భార్యని చంపే వరకు తెచ్చింది. అది ఏంటంటే నాగబాబు భార్య లోవమ్మకు ఊర్లో ఆడవాళ్ళు అందరూ కూడా తన భార్యకు, నీ భర్తకు ఏదో ఒక లోపం ఉంది, అందువల్ల నీకు పిల్లలు అవ్వటం లేదు అని చెప్పేవారు. లోవమ్మకు అయితే పెద్దగా పట్టించుకోలేదు మొదట్లో. ఆమె అలాగే రోజు ఊర్లో వాళ్ళు ఇలా చెప్పడంతో ఇది నిజంగా నిజమేనేమో అని లోవమ్మ తన భర్త నాగబాబుకి చెప్పింది. దాంతో ఆగ్రహించిన నాగబాబు కోపంతో లోవమ్మను కొట్టాడు. ఇంకా రోజు నాగబాబు పిల్లలు పుట్టడం లేదు, ఎందుకు నాకే ఇలా జరుగుతుందని నిరాశ చెంది రోజు రోజుకు మందు తాగి మందుకు బాగా అడిక్ట్ అయ్యి రోజు మందు తాగి వచ్చి లోవమ్మను బాగా కొట్టేవాడు. ఇలా బాగా మందుకు తాగుడుకు బానిస అవ్వి నాగబాబు పొలం దగ్గరికి పొలం చూసుకోవడానికి కూడా వచ్చేవాడు కాదు. దాంతో పొలం పనులు మొత్తం కూడా లోవమ్మనే చూసుకునేది. లోవమ్మ రోజు పొలంలో పెట్టిన కూరగాయలు తానే చూసుకునేది. అప్పుడే పక్కన ఉన్న పొలంలో ఉన్న పోషాన శ్రీను పరిచయం ఏర్పడింది. లోవమ్మ బాధ చూసి అన్ని విధాలుగా అతడు సహాయం చేసేవాడు. దీంతో లోవమ్మ శ్రీను కాస్త ప్రేమ పెంచుకుంది. అందులో పోషణ శ్రీనుకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉంది. అప్పుడే లోవమ్మ ఈ విధంగా ఆలోచించింది, తనను ఇష్టపడితే నాకు కూడా పిల్లలు పుట్టే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా వాళ్ళ అత్త కూడా తనకు సపోర్టుగా చేసేది. ఏమీ కాదు, తన దగ్గరికి పో, నీకు పిల్లలు పుడతారని సొంతం లోవమ్మ వాళ్ళ అత్త నాగబాబు వాళ్ళ అమ్మనే చెప్పేది. అలా చెప్పడంతో లోవమ్మ తెగించి పోషాని శ్రీనుకు అడిగి వేసింది. శ్రీను కూడా లేదు లేదు, నీ మీద ఎప్పటి నుంచో నాకు కూడా ప్రేమ ఉంది, నీకోసమే నేను సపోర్టుగా ఉన్నా అని చెప్పాడు. దాంతో వాళ్ళ ఇద్దరి అక్రమ సంబంధం అప్పుడే ఏర్పడింది. ప్రతిరోజు కూడా వాళ్ళు బెండ తోటలో శృంగారంలో పాల్గొనేవారు. భర్త నాగరాజు రోజు రోజుకి అక్కడ మందు తాగు బానిసకు అయిపోయాడు. నాగబాబు వాళ్ళ అమ్మ లోవమ్మకు సపోర్టు ఉంటూ లోవమ్మకు శ్రీను ఇద్దరు కలిసే టైంలో సెక్యూరిటీగా ఉండేది. ఇది కొన్ని రోజుల తర్వాత నాగబాబుకి తన స్నేహితుడి ద్వారా తన చెవిలో పడింది. దాంతో చాలా కోపంతో ఊగిపోయాడు. ఒకరోజు ఉదయాన్నే ఇంట్లో ఉన్న ఎర్కల్ కత్తిని తీసుకొని పోయి మందు దుకాణంకి వెళ్ళిపోయాడు. అక్కడ ఫుల్లుగా మందు తాగి పొలం దగ్గరికి వచ్చాడు. వచ్చి అక్కడ కాపు కాసుకొని ఉన్నాడు. అప్పుడు 10:30 నిమిషాలకు లోవమ్మ వచ్చింది. లోవమ్మ వచ్చిన అర్ధగంట తర్వాత శ్రీను కూడా వచ్చాడు. ఇద్దరు కలిసి తోటలోకి పోయారు. నాగబాబు అక్కడి నుంచి నిదానంగా చప్పుడు చేయకుండా వాళ్ళ దగ్గరికి స్లోగా వచ్చి ఒక్కసారి వాళ్ళపై దాడి చేశాడు. ఇద్దరిని అక్కడికక్కడే చంపేశాడు. అక్కడ వాళ్ళ అమ్మ కూడా చంపాలనుకున్నాడు, కానీ వాళ్ళ అమ్మ కొంతలో తప్పించుకుంది. తర్వాత పోలీసులు వచ్చి వాళ్ళ డ్యూటీ వాళ్ళు అయితే చేశారు. అయితే ఇలా వీళ్ళు పెట్టుకున్న అక్రమ సంబంధంపై మరి మీరేమంటారు ఫ్రెండ్స్? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.